హాయ్ వ్యూవర్స్, చూస్తున్నారుగా సేమియాతో కేసరి చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Hi viewers, ఈరోజు సేమియాతో కేసరి ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికోసం బాండి పెట్టి ఒక 2 చెంచాలు నెయ్యి వేసి ఒక కప్పుడు సేమియాను వేసి. హాయ్ వ్యూవర్స్, ఈరోజు సేమియాతో కేసరి ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా దానికోసం ఒక 2 స్పూన్లు నెయ్యి వేసి బాండి పెట్టి 2 స్పూన్లు నెయ్యి వేసి ఒక కప్పు సేమియా వేసి బాగా ఎర్రగా వేయించుకోవాలి. ఇందులోనే కట్ చేసి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ ముక్కల్ని, యాలకుల్ని కూడా వేసి బాగా రోస్ట్ చేసుకోవాలి. ఇది ఇలా రోస్ట్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి.
ఒక కప్పు సేమియాకి కప్పున్నర వాటర్ వేసి ఉడికించుకోవాలి.
కప్పుకి 2 కప్పులు వాటర్ వేసుకుని ఉడికించుకోవాలి.
అలా ఉడికించుకుంటేనే పొడి పొడిగా వస్తుంది.
ఇలా సేమియాని బాగా కుక్ చేసుకోవాలి. సేమియా మొత్తం ఉడికిపోయిన తర్వాత కప్పు సేమియాకి కప్పు షుగర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇలా సేమియాని 75% కుక్ చేసుకున్న తర్వాత, 75% కుక్ అయిన తర్వాత కప్పు సేమియాకి కప్పు షుగర్ని వేసి బాగా దగ్గరగా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఈ షుగర్ని ఇందులో వేసుకుని దీన్ని బాగా దగ్గరగా ఉడికించుకోవాలి. ఇందులోనే కొద్దిగా ఫుడ్ కలర్ వేస్తున్నాను. ఫుడ్ కలర్ వేస్తే అందంగా ఉంటుంది. ఫుడ్ కలర్ ఇష్టం లేని వాళ్ళు దాన్ని స్కిప్ చేసుకోవచ్చు. ఇది మొత్తం ఈ పంచదార అంతా బాగా కరిగి ఈ మిశ్రమం అంతా దగ్గర పడే వరకు కలుపుకుంటూ దగ్గరుండి ఉడికించుకోవాలి.
దీన్ని చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఎప్పుడైనా అనుకోని అతిథులు అనుకోకుండా వస్తే 5 నిమిషాల్లో ప్రిపేర్ చేసి పెట్టొచ్చు. ఇది తిన్నవాళ్ళు వావ్ అంటారు. తప్పకుండా ప్రయత్నించి చూడండి. చాలా యమ్మీ యమ్మీగా ఉంటుంది. నా వీడియో మొత్తం చూసి
చూస్తున్నారుగా, ఇలా బాగా దగ్గర పడిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఇంకా కొంచెం గట్టిగా అయిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలో ఉండగానే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. దీన్ని డిష్ అవుట్ చేసుకుందాం. సేమియా కేసరి రెడీ. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక్కసారి టేస్ట్ చేసి చూడండి, చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది.
ఈ కన్సిస్టెన్సీలో ఉండగా కొద్దిగా నెయ్యి వేసుకుంటే చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులోనే కిస్మిస్, బాదం, పిస్తా అన్నీ వేసాం. చాలా ఆరోగ్యకరం కూడా. పిల్లలకి ఈవినింగ్ స్నాక్గా ఈ స్వీట్ని రెడీ చేసి పెట్టవచ్చు. అమ్మవారికి నైవేద్యంగా కూడా పెట్టుకోవచ్చు. నా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you. Hi viewers, చూస్తున్నారుగా సేమియాతో కేసరి చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.